హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ సజ్జప్పాలు. మీరు ఎప్పుడైనా విన్నారా లేదా ట్రై చేశారా? ట్రై చేసుంటే కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. సూపర్గా ఉండి ఎంతో టేస్టీగా, స్వీట్ అంటే ఇదే చేసుకోవాలి అనేంత రుచిగా ఉంటుంది. దీనికోసం మైదా, సూజీని మనం యూజ్ చేస్తామండి. మైదాని పైన తోపులాగా తీసుకుంటాము. అండ్ ఇప్పుడు దీనికి కావలసిన ముందర హల్వా లాగా ప్రిపేర్ చేసుకోవాలి లోపల స్టఫింగ్ని. దానికోసం నేను ఒక హాఫ్ కిలో దాకా బొంబాయి రవ్వను తీసుకున్నాను. అండ్ మనం ఇలా గ్లాస్తో కొలుచుకుంటే మిగతా కొలతలు తీసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. సో ఒక రెండు గ్లాసుల దాకా బొంబాయి రవ్వని కొద్దిగా నెయ్యి వేసుకుని బాగా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మంచి కమ్మని వాసన వచ్చేదాకా వేగించుకుని ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. మంచి ఎరోమా వస్తుందండి. ఆ ఎరోమా వచ్చిన తర్వాత సపరేట్ చేసుకుని అదే ప్యాన్లో వన్ is to two రేషియోలో వాటర్ని తీసుకోవాలి. నేను టూ గ్లాసెస్ రవ్వని తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ఉప్మాకి మరిగినట్టుగా మరిగించిన తర్వాత వేగించిన రవ్వని కలుపుకుంటూ ఇందులో వేసేసుకోవాలి. వేగించిన రవ్వ కాబట్టి కొద్దిగా పొంగుతుందండి. సో ఫ్లేమ్లో చేసుకుని దీన్ని బాగా వేగించుకున్న తర్వాత ఉప్మా మాదిరిగా గట్టిగా అయిపోయేదాకా దీన్ని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిపోయి ఒక ఉండలాగా తయారైన తర్వాత దీనిలో మనం చక్కెర వేసుకోవాలండి. చక్కెర కూడా వన్ is to two రేషియోనే. మనం దీన్ని పైన మైదా తోపుతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి లోపల ఉండే స్టఫింగ్ ఎక్కువ తీపి లేకుండా ఉంటే అంత రుచిగా ఉండదు. కొద్దిగా తీపి ఎక్కువ తినే వాళ్ళైతే one is to one point five వేసుకోవచ్చు. లేదంటే పైన ఒక హాఫ్ గ్లాస్ చక్కెర ఎక్కువగా వేసుకోవచ్చండి. నేనైతే ఒకటికి రెండు గ్లాసులు చొప్పున తీసుకున్నాను. సో నాలుగు గ్లాసుల చక్కెరని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఖచ్చితంగా ఈ చక్కెర కరిగేసరికి ఇది ఉండ కడుతుందండి. సో ఒక విస్కర్ లాంటి దానితో ఒక టెన్ మినిట్స్ పాటు మీరు కొంచెం కలుపుతూ ఉంటే ఈ ఉండలన్నీ చితికిపోయి మనకి చక్కగా ఈవెన్గా రవ్వ కుక్ అయిపోతుంది వీడియోలో చూపించినట్లుగా. ఈ ఉండలు ఉంటే మనకి నూనెలో వేయించుకున్నప్పుడు పేలుతాయండి. సో కేర్ఫుల్గా ఇవన్నీ చితికేదాకా దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఏమైనా ఉంటే మనం ఉండలు చేసుకునేటప్పుడు బాగా మ్యాష్ చేసుకుని ఉండ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా ఇలాచీ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ పాటు మనం ఈ హల్వాని పక్కన చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తోపు ప్రిపేర్ చేసుకుందాము. మైదా మనం ఎంత బొంబాయి రవ్వ తీసుకున్నామో అంత మైదా తీసుకుందాము.
అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదండి. నాకైతే కరెక్ట్‌గా రెండు గ్లాసులు తీసుకున్నా కొద్దిగా ఒక మూడు, నాలుగు పూరీలకి సరిపడా మిగిలింది. సో, ఒక రెండు గ్లాసుల దాకా మైదాని ఒక గిన్నెలోకి తీసుకొని జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని కరిగించి వేసుకోవాలి. వేడి నెయ్యి అవసరం లేదండి. చల్లటి నెయ్యనే కరిగినది వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఇలా కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం దీన్ని పూరీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ పూరీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం లూజ్‌గా కలుపుకొని ఫైనల్‌గా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక రెండు, మూడు అవర్స్ అంటే మనకి ముందర చేసుకున్న హల్వా చల్లబడిపోయేంత దాకా దీన్ని పక్కన నాననిచ్చుకోవాలండి. మరి ఒక నాలుగు, ఐదు అవర్స్ నానబెట్టేస్తే పులిసిపోతుందండి. సో, ఒక maximum one and half hour, two hours దాకా నానబెడితే సరిపోతుంది. ఫై ఫైనల్‌గా ఇలా ఆయిల్ మనం మిక్స్ చేసేసి దీన్ని లిడ్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇలా కలుపుకుంటే వీడియోలో చూపించినట్లుగా ఉండ అయితే సరిపోతుంది. మనకి మొత్తం హల్వా అంతా చల్లబడిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకుని మనకి ఎంత సైజులో అప్పం కావాలనుకుంటున్నామో అంత సైజు ఉండని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత బాండీలో ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కే లోపల మనం దీనికి కావలసిన పైన తోపుని పెట్టుకుందామండి. కొద్దిగా పిండిని తీసుకుని వీడియోలో చూపించుతున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చేతికి ఆయిల్ రాసుకుంటే ఇది ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు దీనిలో ముందరగా ప్రిపేర్ చేసుకున్న హల్వాని పెట్టేసి ఎంత తక్కువ సన్నగా పెట్టగలిగితే అంత తక్కువగా మనం తోపుని పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా పెట్టేస్తే లోపల దాకా వేగదు. కొంచెం క్రంచీనెస్ తక్కువగా ఉంటుంది. ఇలా కొద్దిగా పిండిని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం ఒక రెండు, మూడు అప్పాల దాకా వేసుకున్న తర్వాత వీటిని ఒత్తి వేసేసుకోవాలి. ఎక్కువగా అన్నిటినీ మనం స్ప్రెడ్ చేసి ముందర పెట్టుకుంటే అప్పం వేసేటప్పుడు విరిగిపోతుందండి. సో, ఇలా పైన కవర్ చేసిన తర్వాత ఒక కవర్ గానీ, లేదా ఒక ఆయిల్ రాసిన ప్లేట్‌ని గానీ తీసుకొని పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా జస్ట్ ప్రెస్ చేసినట్టుగా చేస్తే లోపల స్టఫింగ్ బయటకొచ్చేయకుండా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఒక నాలుగు, ఐదు అయిన తర్వాత ఆయిల్‌లో వేసి ఫ్రై చేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్ మీద బాగా వేడెక్కిన ఆయిల్‌లో వేస్తే అంటుకుపోకుండా వస్తాయండి. ఆయిల్ వేడి తక్కువగా ఉన్న పైన తోపు ఎక్కువగా పెట్టేసుకున్నా మనకి నూనె లాగేస్తాయి. సో, ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఆయిల్‌లో వేసి వేగించుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు వాటిని కదపకుండా వదిలేస్తే అవే పైకి తేలతాయండి. తేలిన తర్వాత జస్ట్ అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగించుకోవాలి. మరీ ఎక్కువగా వేగించితే మాడిపోయినట్టు అయిపోతాయండి చల్లారే కొద్దీ.
వీడియో చూపించినట్లుగా జస్ట్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని మనం వేగించుకోవాలి. అండ్ వీటిని సెపరేట్ చేసుకుని చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్‌లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఒక రెండు, మూడు డేస్ ఫ్రెష్‌గానే ఉంటాయి. సో, ఎంతో రుచిగా ఉండే ఈ పాతకాలం వంటని మీరు ఎప్పుడైనా ట్రై చేసుంటే కామెంట్ చేయండి. ఈసారి ఖచ్చితంగా ఈ రెసిపీని ఈ స్టైల్‌లో మీరు ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్‌లో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.